ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ స్వభావంలో మృదుత్వం ఉంటుంది. ప్రజల విశ్వాసాన్ని చూరగొనడంలో విజయం సాధిస్తారు. మీరు ఫైనాన్స్ సంబంధిత వ్యాపారంలో లాభాన్ని పొందుతారు. ఎవరికైనా సహాయం చేయడం ద్వారా మీరు సంతోషంగా ఉంటారు. ఇతరుల కంటే మీ ఆలోచనలకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వండి. కుటుంబ వాతావరణం వినోదాత్మకంగా ఉంటుంది. మీరు ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందవచ్చు. మీరు భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాల్ని పొందుతారు. బుద్ధిమంతుల్లో మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీరు చాలా క్లిష్టమైన సమస్యల్ని పరిష్కరించవచ్చు. సోమ శనివారాల్లో చేసే పనులు శుభప్రదంగా ఉంటాయి. అయితే ఈ వారం మీకు సన్నిహితంగా ఉండే వారితో మీకు వివాదం ఉండవచ్చు. మీరు విదేశాల్లో నివసిస్తున్న స్నేహితుల నుండి కొన్ని అసహ్యకరమైన సమాచారాన్ని పొందవచ్చు. చాలా కాలంగా పనిలో బిజీగా ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామికి తగిన సమయం ఇవ్వలేకపోతున్నారు. అందుకే వీలైతే ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళాలని ఆలోచించండి. వృశ్చిక రాశి వారికి అనుకూలమైన గ్రహస్థితి ఉండడం వల్ల వ్యాపార పరంగా అనుకూలమైన కాలం ఉంటుంది. అయితే విద్యార్థులకి గ్రహస్థితి ప్రస్తుతం ప్రతికూలంగా ఉంది. ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాన్ని పొందడానికి ఎక్కువగా ప్రయత్నించండి. మానసిక ప్రశాంతత మాత్రం దూరం అయ్యే అవకాశం ఉంది. కావున అతిగా అస్సలు ఆలోచించకండి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు పరమేశ్వరి యొక్క ఆరాధన చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ముప్పైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.